ఈరోజు నాలుగవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారి పూజ చేశానండి. అది ఎలా చేశాను అనేది చూసేయండి. ఈరోజు లలిత త్రిపుర సుందరి దేవికి నేను తీసుకొచ్చిన శారీ వచ్చేసి బ్లూ శారీ, గోల్డ్ బార్డర్. ఈ శారీ అనేది అమ్మవారికి ఈరోజు కట్టిస్తాను నేను. ఈరోజు ప్రసాదం వచ్చేసి పులిహోర, చింతపండు పులిహోర. నేను ఎలా చేయడం అనేది చూపిస్తాను. ఆల్రెడీ చింతపండు నానబెట్టానండి. చింతపండును ఇలా గుజ్జులా పిసుక్కోవాలి. అందులో కళ్యామాకు రెబ్బలు వేసుకోవాలి. అలాగే అందులో ధనియాల పొడి వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్. స్టవ్ మీద పెట్టుకుందాం. మంచిగా మసిలినాక బంద్ చేసుకుందాం. స్టవ్ ముట్టించుకొని ఇంకొక గిన్నె పెట్టుకోవాలండి. అందులో నూనె వేసుకోవాలి తగినంత. నూనె వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. పల్లీలు వేసుకోవాలి. ఒక 5 ఎండుమిర్చి వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. మంచిగా అన్నీ గోలిన తర్వాత ఈ పోపు అనేది పులుసులో వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇంకొక పాత్ర తీసుకొని అందులో వండిన వేడి వేడి అన్నాన్ని వేయాలి. తర్వాత పసుపు వేసుకొని మంచిగా కలపాలి అన్నం అంతా. అందులో చింతపండు పులుసు వేసి అన్నం అంతా మంచిగా కలపాలి. చింతపండు పులిహోర రెడీ అయింది.
అమ్మవారికి నైవేద్యము పెట్టి హారతి ఇవ్వడం జరుగుతుంది. పూజ అనేది మొత్తం కంప్లీట్ అయింది. ఫస్ట్ రోజు నుంచి ఎలా చేశానో అలాగే చేయడం జరిగింది మొత్తం పూజ. ఈరోజు లలితా త్రిపుర సుందరి దేవికి పూజ చేశాను. చూడండి అమ్మవారిని అలంకరణ మొత్తం. మార్కెట్కి వెళ్ళాను, మంచిగా రెడ్ కలర్ ఫ్లవర్స్ దొరికాయి నాకు, అక్కడ తీసుకొచ్చాను. చామంతి పూలు, గులాబీ పూలు, అలాగే రెడ్ కలర్ అవి పేరు తెలియదు నాకు, చాలా బాగున్నాయి. పూజ అయితే ఈరోజు చాలా బాగుంది. అలాగే ప్రసాదం నైవేద్యం వచ్చేసి కూడా పులిహోర చేశాను. మొక్కజొన్న పొత్తులు కూడా దొరికాయి బయట మార్కెట్లో. మా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి.